ప్రతి ఒక్కరూ కొంచెం సమయం తీసుకుని ఈ వీడియోని తప్పక చూడండి, లేకపోతే మీరే నష్టపోతారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని తప్పులు చేస్తారు. మనం తెలియక చేసిన ఈ చిన్ని తప్పులే జీవితంలో ఎన్నో కష్టాలను తెస్తాయి. కాబట్టి మన నిత్య జీవితంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలామంది భక్తులు గుడి వెనక భాగాన్ని తమ చేతులతో ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే గర్భాలయం వెనక వైపున దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు. ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే నిలబడి తల దువ్వుకోకండి. చాలామంది భోజనం చేసిన తర్వాత తమ చేతులను నాకుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలే వస్తాయి. భర్త బయటకు వెళ్ళగానే తన భార్య వెంటనే తలుపు వేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఇల్లును ఊడవకూడదు. బట్టలను తలక్రిందులుగా మడత పెడితే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. పెళ్ళైన ఆడవారు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజును వేసుకోకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే ఎవరి ముఖం అయితే గుండ్రంగా ఉంటుందో అలాంటి వారికి తమ ఇక మనలో చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలం లభిస్తుంది. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలామంది దేవుడిని మరలా దర్శించుకుని గంట కొడతారు. కానీ ఇలా కూడా చేయకూడదు. గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు గంట కొడితే మీరు చేసిన పూజకు ఫలితం దక్కదు. ఎవరికైతే తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. సోమవారం మరియు శుక్రవారం జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు. చిటికెన వేలు అలాగే కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి కాలం బాగా కలిసి వస్తుంది. అమ్మాయిల ముఖం తన తల్లిదండ్రుల ముఖంలా ఉంటే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎవరి ముక్కు మీద అయితే పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు. అమ్మాయిల జుట్టు పొడుగా ఉంటే అలాంటి వారు సౌభాగ్యవంతులు అవుతారు. ఇలాంటి అమ్మాయిలు తన భర్తకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. చాలామంది గుడిలో ఉన్న నవగ్రహాలను చూడడానికి కూడా భయపడతారు. కానీ ప్రతి నెలలో ఒకసారి అయినా నవగ్రహాలకు 9 సార్లు ప్రదక్షిణలు చేసేవారికి జాతకంలో గ్రహపీడలు తొలగిపోతాయి.
అలాగే ఎవరైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారో అలాంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. నీటిని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. అలా చేస్తే మీ డబ్బు కూడా నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. మంగళవారం తీసుకున్న అప్పును మీరు జీవితంలో తీర్చలేరు. అలాగే మంగళవారం మరియు శనివారం రోజున ఉప్పుని కొనకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో చాలా నష్టపోతారు. ఇంటి తూర్పు దిశలో అద్దం ఉండకూడదు. ఇది తీవ్రమైన వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టను ఉంచకూడదు. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అలాగే భోజనం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయకూడదు. చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోప్పడడం, తిట్టడం, అరవడం, కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇవన్నీ కూడా దరిద్ర హేతువులు. ఇలా ఉన్న ఇంట్లో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు. అలాగే ఇటువంటి వారి ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదు. కుటుంబ సభ్యులతో ఏదైనా శుభకార్యానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అదే అశుభానికి వెళ్ళేటప్పుడు అయితే స్త్రీలు వెనక ఉండాలి. స్త్రీలు బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో మాత్రమే పెట్టుకోవాలి. చూపుడు వేలుతో మాత్రం బొట్టు అస్సలు పెట్టుకోకూడదు. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే అపశకునం. ఇలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. అదే కుక్క ఎదురు వస్తే మాత్రం చాలా మంచిది. ఆదివారం అనగా వారానికి మొదటి రోజు అని అర్థం. అయితే ఆదివారం రోజున తలకు నూనె రాసుకుంటే అశుభం జరుగుతుంది అని చెబుతారు. అలాగే గురువారం రోజున గురుగ్రహం బలం ఎక్కువగా ఉంటుంది కనుక గురువారం రోజున కూడా తలకు నూనె రాయకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది భక్తులు కొబ్బరికాయను నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు. కానీ దేవునికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో అస్సలు కడగకూడదు. అది చాలా పెద్ద తప్పు. శివాలయంలోని నంది దగ్గర దీపారాధన చేయరాదు. కొంచెం దూరంలో దీపం వెలిగించాలి. అలాగే కొబ్బరి నీళ్లను శివలింగం మీద పోయరాదు. శివునికి కుంకుమ బొట్టు పెట్టరాదు. గంధం, విభూతిని మాత్రమే ఉపయోగించాలి. పెళ్ళైన ఆడవాళ్ళు గణపతి ముందు గుంజీలు తీయకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. చిన్నపిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలెను. వినాయకుడు గుడికి వెళ్ళి గరిక, ఒక బెల్లం ముక్కను స్వామివారికి సమర్పిస్తే చాలా పుణ్యం. సహజంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కుందిని మాత్రమే ఉపయోగిస్తాము. కానీ మనం చేసే పూజలో రెండు దీపాలను తప్పనిసరిగా వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఒక కుంది వెలిగించినప్పుడు ఆ కుందీలో 3 దీపాలను వెలిగించాలి. 3 ఒత్తులు వేయాలి. బియ్యం, ఉప్పు, పాలు, అలాగే కందిపప్పును ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవరికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు భార్య కోప్పడడం, వాదించడం లాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే వెళ్ళిన పని వెళ్ళిన పనిలో విజయం కుదరదు. ఆదివారం మంగళవారం నాడు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు. అలాగే ఆదివారం మంగళవారం రోజున కొత్త బట్టలు ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మీ పురోగతికి ఆటంకం కలుగుతుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. డబ్బు విషయంలో ఇలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎక్కడికి వెళ్ళినా వీరికి శ్రేయస్సు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు మాత్రం మూసి ఉంచకండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి తలుపులను తప్పనిసరిగా తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లోకి లక్ష్మీ ఇల్లు మూసినట్లయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది. స్నానం చేసేటప్పుడు మీ కాళ్ళను మరో కాలితో రుద్దడం వలన మీకు అత్యంత పేదరికం వస్తుంది. అలాగే మాటి మాటికి ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంచదు. రోజుకి 1 లేదా 2 సార్లు మాత్రమే ఊడవాలి. ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితంలోని 9 నిమిషాలు తక్కువ అయిపోతాయి. భోజనం చేసిన తర్వాత సిగరెట్ను అస్సలు తాగకూడదు. భోజనం తిన్న తర్వాత సిగరెట్ కాలుస్తే 100 సిగరెట్లను తాగినంత సమానం. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. దీనివల్ల మీ కడుపులో పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది. రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే ప్రతిరోజు పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి. మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లను తినకూడదు. గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు. ఇలాంటి వారు ఎక్కువ బంగారాన్ని ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. నిద్రపోయే ముందు అలానే నిద్ర లేచిన తర్వాత అద్దం మాత్రం చూడకండి. ఇది దురదృష్టాన్ని కలిగిస్తుంది. స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు. ఇది మీ ఇంటికి మంచిది కాదు. మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కానీ నిమ్మకాయలు కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇవి మీ ఇంటి ముందు వేలాడుతుంటే మీ ఇంటికి నరదిష్టి ప్రభావం ఉండదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకొని నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.